అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద మరలా ఆడిటింగ్ అయితే చేయబోతున్నారండి, సోషల్ ఆడిటింగ్. చాలామంది పెన్షన్లు రద్దు అయ్యే అవకాశం ఉంది. సో ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే చాలామందికి ఉపయోగపడుతుంది, వీడియో చూసాక షేర్ చేయండి. చూడండి, సోషల్ ఆడిటింగ్ అంటే ఏంటనంటే ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారికి నిజంగా పెన్షన్ అందుతుందా, అలాగే అనర్హులకి ఏమైనా పెన్షన్ వెళ్తుందా లేదనేది ఇక ఆ యొక్క ఆడిటింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. ఇందులో పదహారు లక్షల మంది వృద్ధులే ఉన్నారు. సో మిగిలిన ఐదు లక్షల మంది బీడీ కార్మికులు, మిగిలిన వారు వితంతు మహిళలు, మిగిలిన వారు ఉండటం జరిగింది. అయితే చాలామంది ఈ పెన్షన్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది అనర్హులు, అంటే వారికి ఎటువంటి పెన్షన్ అనేది అనవసరం, అంటే వారికి వెనకాల మంచి ఆస్తిగా ఉండటం, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండటం, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేసుకునే స్థితి ఉండటం, సో ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగం ఉండటం, ఇలాంటి వారు ఉంటారు. అలాంటి వారు కొంతమంది రాజకీయ వేత్తలను పట్టుకుని మామూలుగా పెన్షన్ లాంటివి పొందుతూ ఉన్నారనమాట. అట్ the same time కొంతమంది ఎవరైతే దూర ప్రాంతం వెళ్ళిపోతారో, అంటే పనుల నిమిత్తము దుబాయ్ అని వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతారో అలాంటి వారి పెన్షన్ని ఇక్కడ అధికారులు వేలుముద్ర వేస్తారు కనుక పోస్ట్ ఆఫీసులో తీసుకున్నప్పుడు చాలామందికి రాలేనప్పుడు సెక్రటరీ కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి అధికారి కానీ వేలు ముద్ర వేసి వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వారు ఈ అక్రమంగా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వారు జోబులో పెట్టుకుంటున్నారని అయితే ప్రభుత్వానికి సమాచారం అయితే అందిందనమాట. సో అలాంటి వారి యొక్క పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే అక్రమంగా పెన్షన్స్ తీసుకుంటున్నారో వారి పెన్షన్లు అయితే రద్దు చేయబోతుంది ప్రభుత్వం. ఈ ఏదైతే సోషల్ ఆడిట్ అంటే ఎంతమంది పెన్షన్ ప్రభుత్వం మంజూరు చేస్తుంది, ఎంతమంది తీసుకుంటున్నారు, కొత్తగా ఎవరు చనిపోయిన భర్తకి ఎవరైతే భార్యకు వచ్చిందో వాళ్ళు ఉన్నారో, లేకపోతే ఇంకా చనిపోయిన కూడా పేరు డెత్ దాంట్లో తీసాక పోస్ట్ ఆఫీస్ నుంచి విత్డ్రా చేస్తున్నారు, ఇలాంటి వారిని కూడా ప్రభుత్వం అయితే తొలగించే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే పెన్షన్లు వస్తున్నాయి, కానీ వచ్చే నెల నుంచి ఈ ఆడిట్ అయిన తర్వాత కొన్ని పెన్షన్లు రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.